స్టార్ట్. నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం 10 రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఈ కార్ నేనైతే సార్ పేరు వచ్చేసి మాధవ్ గారు, సార్ పేరు వచ్చేసి, సార్ వాళ్ళ ఊరు వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ సత్యనారాయణ స్వామి పుణ్యక్షేత్రం అండి. అన్నవరం నుంచి అయితే సార్ అయితే నాకైతే ఈ బండి కావాలని చెప్పేసి అని అయితే కాల్ చేసి ఒక 50,000 రూపాయలు అయితే అడ్వాన్స్ పంపారు. దాని తర్వాత రిమైనింగ్ బ్యాలెన్స్ ఈరోజు పేమెంట్ చేస్తే ఇప్పుడు బండి అయితే కంటైనర్కి ఇచ్చి అయితే అన్నవరం వరకు అయితే పంపిస్తున్నానండి. సార్ బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Maruti Suzuki Vitara BREZA ZDI plus variant, అన్నిటికంటే టాప్ మోడల్, 2017 9వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 70-80% అయితే టైర్లు అయితే ఉన్నాయి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఒక చిన్న ఒక పెట్టడానికి కూడా ఏమీ లేదు. బండి పర్ఫెక్ట్గా ఉంది. ఒక్క పీస్ కూడా రీప్లేస్ కాలేదు. 86,000 కిలోమీటర్ తిరిగింది. కీస్ చూసుకున్నట్టయితే రెండు కీస్ అయితే ఉన్నాయి. రెండు కీస్ కూడా బండితో పాటు ఇప్పుడు కంటైనర్కి ఇచ్చి అయితే పంపించేస్తున్నాను. నేను ఉండే ఏరియాలో ఇక్కడ నియర్ బై ఆంజనేయ స్వామి గుడి ఉందండి. అందుకే ఇక్కడికి వచ్చి నేను ఇక రాత్రి టైంలో అయితే ఇక్కడే వీడియో తీసి చూపిస్తాను. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. ఈ బండి ఆల్రెడీ నేను వీడియో పెట్టాను, మీరు కావాలంటే చూడొచ్చు. 2017 మోడల్ ZDI plus variant అండి. ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్ ఈ మూడు పేపర్లు, జిరాక్స్ పేపర్లు ఇప్పుడు బండితో పాటు అయితే పంపిస్తున్నాను. ఒరిజినల్స్ నా దగ్గరే ఉన్నాయి, అవి నేను సార్ వాళ్ళకైతే కొరియర్ చేస్తాను. హెడ్ రెస్ట్లు కూడా ఉన్నాయి, బండిలో పెట్టే పంపించేస్తున్నాను. 2026 9వ నెల వరకు దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. 50% NCB కూడా ఉందండి దీనిపైన. భయ్యా కాగే ఆజో ఇక్కడ కంటైనర్ అది అబ్బాయి. ఓకే సార్, 2017 Vitara BREZA ZDI plus variant అండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, 86,000 తిరిగింది. ఈ బండి నేను సార్ వాళ్ళకి 5,40,000 రూపాయలకైతే ఇప్పించానండి. కమిషన్, ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ ఉంటుంది ఏ బండికైనా సరే. ఈ బండి అయితే నేను ఇప్పుడైతే అన్నవరం వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపించేస్తున్నాను. బండితో పాటు రెండు కీస్, ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్ పేపర్లు మాత్రమే బండితో పాటు పంపిస్తున్నాను. ఒరిజినల్ ఆర్సీ అవన్నీ కూడా నేను సార్ వాళ్ళకైతే కొరియర్ చేస్తాను. ఇది ఢిల్లీ నెంబరే కాబట్టి 10 నుంచి 15 రోజులు అయితే ఎన్ఓసి అయితే వస్తుంది. హర్యానా, యూపీ మాత్రం 25 నుంచి 30 రోజులు అయితే టైం అయితే పడుతుందండి ఎవరైనా తీసుకుంటే. Okay sir, thank you. ఆ వీడియో బనా సార్, వీడియో బనా, వీడియో బనా.
मैं
हाँ, आप भी वीडियो बनाते हैं ना।
చూసుకోవచ్చు, వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టేది లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. ఒక్క గ్లాసు, ఒక్క డోర్ రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్ అండి బండి మొత్తం. 86,000 తిరిగింది, genuine reading, first owner vehicle, 50% no claim bonus కూడా ఉందండి బండి పైన. నెక్స్ట్ ఇయర్ 2026 9వ నెల వరకు అయితే ఈ బండికి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఇప్పుడు ఈ బండి అయితే కంటైనర్ ద్వారా అన్నవరం అయితే వెళ్ళిపోతుందండి. శ్రీ సత్యనారాయణ స్వామి పుణ్యక్షేత్రం, నేను చాలాసార్లు వెళ్ళాను. Okay sir, thank you.